సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న పలు ప్రధాన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యని, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురిలను కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ కలెక్టర్ ప్రావీణ్య దృష్టికి పలు ప్రధాన అంశాలను తీసుకొచ్చారు. ప్రజా వ్యవస్థలో తక్షణ చర్యలు అవసరమైన అంశాలను వివరించారు. సదాశివపేట మరియు సంగారెడ్డి పట్టణాల్లో వెజ్ మరియు నాన్ వెజ్ మార్కెట్ యార్డుల పనులు వేగవంతంగా పూర్తి చేయాలని కోరారు. సంగారెడ్డి బైపాస్ రోడ్డు మరమ్మతులు పూర్తిగా నత్తనడకన సాగుతున్నాయని, పనులు మధ్యలోనే వదిలేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కలెక్టర్కు వివరించారు. మధ్యలో చెట్లను తొలగిస్తూ, కరెంటు పోల్లను సరిచేస్తూ, ఆక్రమణలను తొలగిస్తూ ఖచ్చితమైన 80 ఫీట్లుకు తగ్గకుండా రోడ్డు వెడల్పు చేయాలని కలెక్టర్కి తెలిపారు. సదాశివపేట, సంగారెడ్డి పట్టణాల్లో వెజ్ మరియు నాన్ వెజ్ మార్కెట్ యార్డుల పనులు వేగవంతంగా పూర్తి చేయాలని కోరారు. సమస్యలపై స్పందించిన కలెక్టర్, అదనపు కలెక్టర్ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ CDC chairman Kasala Buchireddy, are Venkateswarlu, రైతులు పాల్గొన్నారు.
నేను అలియాబాద్ మాజీ సర్పంచ్ని మాట్లాడుతున్నాను. మేము మా అలియాబాద్ గ్రామంలో వక్ఫ్ బోర్డ్ లైన్లో 78, 79 నంబరు ఒక సంవత్సరం కింద వేశారు. అది వేసినందుకు ఆ ఇష్యూకు తీసుకొని మా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సార్ వెంబడి కలెక్టర్ ఆఫీస్ వెళ్ళాము. కలెక్టర్ ఆ మేడం గారు మాకు చాలా సంతోషంతో చెప్పింది, మీకు నేను చూసుకుంటాను, ఇది క్లియర్ చేస్తానని మాట్లాడింది. కనుక మాకు చాలా సహాయం చేసింది తృప్తిగా మా సార్ కూడా. అందరికీ ధన్యవాదాలు. ఈ మేడం మాకు ఆఫీసర్లకు చెప్పి, మండల్తో సహా చెప్పి మాకు తొందరగా చేసిస్తే చాలా మేము సంతోషంగా ఇది చేసుకుంటాము. మా చాలా బాధలో ఉన్నాము. చిన్న చిన్న భూములు ఉన్నాయి, 10 గుంటలు ఒకరికి, 20 గుంటలు ఒకరికి, 1 ఎకరా ఉంది. అది అమ్ముకొని కొంతమంది ఆడపిల్లల పెళ్లి కూడా చేయాలి. అమ్మకుండా అలా వేశారు అగ్గోడ్లో. ఇది మా తాతల నాటి భూమి. తాతల నుంచి మొత్తం మన దగ్గర ఫైల్ ఉంది, మొత్తం ఉంది. దీనికో ఇది గిట్ట వస్తుంది మాకు, రైతు బంధు గిట్ట కంటిన్యూ ఉంది. అయిన తర్వాత గిట్ట ఇది ఆపారు ఒక సంవత్సరం నుంచి. రిజిస్టర్ కాకుండా, ఓన్లీ రిజిస్టర్ కాకుండానే ఆపారు. కానీ దీనికి సాల్వ్ మేడం తొందరగా చేసిస్తే ఆమె కృతజ్ఞతలు చెప్పుకుంటూ మేమందరం హాయిగా ఉంటాము, సంతోషంగా.
అదే అలియాబాద్ సయ్యద్ హమీద్ మాట్లాడుతున్నాను. నేను ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చినట్టు అది మా భూమి సమస్య ఉంది. అగ్రికల్చర్ 78, 79లో మాకు 24 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూమిలో పడ్డది. అది తీసుకొని, ఆ సమస్య తీసుకొని కలెక్టర్ మేడం గారి దగ్గరికి వెళ్ళాము. అయితే సార్ అయితే చెప్పిండు, వేరే అందరూ వెళ్ళినాం, ప్రజలు గ్రామస్తులం కలిసి. మేడం సంతోషంతో మాట్లాడింది. మాట్లాడి మాకు గిట్ట మర్యాద పర్వతంగా మాట్లాడి ఆమె గిట్ట కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అది మా సమస్యలు తీరుస్తారని మాకు ఒక ప్రార్థన చేస్తున్నాము. ఇక మేడం నాకు అది పోయిన తర్వాత ఆఫీసర్లకు, మండల రెవెన్యూ అధికారులకు, వెంటనే అధికారులకు చెప్పేసి మాకు తొందరగా చెప్పేస్తే మాకు బీద వాళ్లకు ఆదుకున్నట్లయితుందని ప్రార్థిస్తున్నాం.